ఖాళీ ప్రదేశం కనిపిస్తే చాలు కబ్జా చేసి నిబంధనలకు పాతరేసి బోర్డులు పెట్టేసి అక్రమంగా వెంచర్లు వేస్తున్న రియల్టర్ నుంచి ప్రభుత్వ భూమిని ప్రజాప్రతినిధుల సాయంతో స్థానికులు కాపాడుకున్నారు. నెల్లూరు హరనాథపురంలో 30 కోట్ల రూపాయల విలువైన స్థలాన్ని కబ్జా కోరల నుంచి రక్షించుకున్నారు. నెల్లూరులో ఖరీదైన ప్రాంతంగా గుర్తింపు ఉన్న హరనాథపురంలో ఎకరా 25 కోట్లు పలుకుతోంది. స్థలాల ధరలు భారీగా పెరగడంతో రియల్ ఎస్టేట్ వ్యాపారులు ప్రభుత్వానికి ఇచ్చిన స్థలాలను ఆక్రమిస్తున్నారు. 1226, 1227, 1229, 1232, 1260 సర్వే నంబర్లలోని 17.48 ఎకరాల్లో గతంలో రియల్టర్ మహేష్ లేఅవుట్స్ వేశారు. నిబంధనల ప్రకారం 1.78 ఎకరాల స్థలం మున్సిపాలిటీ పార్కుల కోసం వదిలారు. మున్సిపాలిటీ అనుమతి మంజూరు చేసింది. తాజాగా ఈ భూమి ధర భారీగా పెరగడంతో దురాశకు పోయిన రియల్టర్ పార్కు కోసం కేటాయించిన స్థలంలోనూ వెంచర్ వేసేందుకు ప్రణాళిక వేశారు. రికార్డుల ప్రకారం నెల్లూరు మున్సిపాలిటీకి అప్పగించిన 1.78 ఎకరాల స్థలాన్ని చదును చేసి ప్లాట్లు వేసి విక్రయించేందుకు సన్నద్ధమయ్యారు. కాలనీకి చెందిన విశ్రాంత ఉద్యోగులు ఈ విషయాన్ని నెల్లూరు కార్పొరేషన్ అధికారులకు, రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డికి ఫిర్యాదు చేశారు.
ఈ స్థలం మేము దాదాపు 30 కోట్ల విలువ చేస్తుందని అంచనా ఉంది. ఈ స్థలాన్ని వేరే ఇతర మార్గాల ద్వారా వేరే అవసరాలకు మళ్లించాలని, దాని బదులుగా ఇతర స్థలాలు ఇవ్వాలని, వీటన్నింటినీ అధిగమించి గౌరవ శాసనసభ్యులు గారి కృషితోటి మా ఏరియాలో పార్క్ డెవలప్మెంట్ కోసం ఎన్నో సంవత్సరాల నుంచి అడుగుతున్నందువలన వారి దయతో ఇక్కడ ఈ శాంక్షన్ చేసి 176 లక్షలతోటి మా కాంపౌండ్ వాళ్ళు నిర్మాణాన్ని చేపట్టడానికి శంకుస్థాపన చేయడం జరిగింది.
ఇక్కడ స్థానికులే ముందుకొచ్చి దీన్ని కాపాడుకునేదానికి ప్రయత్నం చేయాలండి. స్థానికులు ఉంటేనే ఏదైనా అవుతుంది. పై అధికారులు కూడా దీని మీద దృష్టి పెట్టి దీన్ని ఎక్కువగా ప్రభుత్వం వైపున స్వాధీనం చేసుకున్నారు. కమిషనర్కి కూడా దాన్ని ధన్యవాదాలు చెప్పుకోవాలండి. కమిషనర్ ఎన్కేర్త స్పందించి బోర్డు పెట్టి చేయటం అనేది చాలా గొప్ప విషయం. ఆయనకు ధన్యవాదాలు చెప్పు.
స్థానికుల ఫిర్యాదుపై ఎమ్మెల్యే కోటంరెడ్డి జోక్యం చేసుకోవడంతో స్పందించిన అధికారులు కబ్జాకు గురైన భూమిలో మున్సిపాలిటీకి చెందిన స్థలం అంటూ బోర్డులు ఏర్పాటు చేశారు. హరనాథపురం కాలనీవాసుల కోరిక మేరకు 40 లక్షల రూపాయలతో కాంపౌండ్ వాల్ నిర్మించేందుకు, అలాగే దాతల సహకారంతో పార్కుల అభివృద్ధికి ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. మాట ఇవ్వడమే కాకుండా పనులకు శంకుస్థాపన చేశారు. ఎమ్మెల్యే అధికారులు స్పందించిన తీరుపై స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
సగం వదిలిపెట్టి సగం ప్లాట్లు వేసి ఆ స్థలానికి వేరే స్థలం చూపాలని చూశారు లేఅవుట్ వాళ్ళు. కానీ మన మున్సిపల్ కమిషనర్ కానీ మన ఎమ్మెల్యే కానీ దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి దాన్ని అరికట్టి మాకు ఇది తయారు చేశారు. మేమంతా ఇక్కడ స్థానికులు అందరం పోయి చెప్పాము కమిషనర్కి, ఎమ్మెల్యేకి. వాళ్ళు మాకు అనుకరించి సంధించి దీనికి మాకు అనుకూలంగా ఏరే మలుపు తిరగకుండా దీన్ని పూర్తి చేస్తే ఇక్కడ ఉన్న వాళ్ళు అందరం సంతోషం.
దీన్ని వెంటనే వెంటనే కమిషనర్ కానీ అందరూ దీన్ని వచ్చి వెంటనే దీన్ని పరిశీలించి దీన్ని రికార్డు అంతా తీసుకొని అధికారులు ఇక్కడ స్థానికులతో కూడా చర్చించి మీరు కాపాడుకోమని చెప్పున్నారు. ఇది ప్రస్తుతం అందరూ అబ్జర్వేషన్లు చేసుకుంటున్నాం మేము. ముందు లేఅవుట్ చేయాలనుకున్నారు, అందరూ స్పందించి ఇది పబ్లిక్ అయిపోయింది కాబట్టి ఈరోజు దీన్ని మనం కాపాడుకోగలిగాం అందరం. ఇది లేఅవుట్ వేసిన వాళ్ళే ఆనం మహేష్ రెడ్డి గారు.
నెల్లూరులో ప్రభుత్వ స్థలాలు ఆక్రమిస్తే వారిపై చట్ట ప్రకారం చర్యలకు వెనకాడబోమని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి హెచ్చరించారు.
ప్రజలను మోసం చేయాలనే రీతిలో మీరు కానీ వ్యవహరిస్తే చట్టం మీ పట్ల చాలా కఠినంగా ఉంటుంది. అది నెల్లూరు రూరల్లో ఆ యొక్క కఠినం ఇంకా చాలా గట్టిగా ఉంటుంది. ఎక్కడైనా సరే ప్రభుత్వ స్థలాలు కానీ లేదా రిజర్వ్ స్థలాలు కానీ లేదా పార్కు స్థలాలు కానీ కబ్జా చేసి ఫోర్జరీ డాక్యుమెంట్లు పెట్టి అమ్మి అటు ప్రజలను మోసం చేయాలనుకునే కబ్జాదారులారా, ఇలాంటి చర్యలకి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మీరు పాల్పడితే తొలి హెచ్చరిక కింద రౌడీ షీట్లు ఓపెన్ చేయిస్తా, రెండో హెచ్చరిక కింద మిమ్మల్ని పీడీ యాక్ట్ కింద జైలు పంపించే పరిస్థితి కూడా వస్తుంది.